హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే మనం మనకి కలలో వచ్చే వాటి గురించి అయితే తెలుసుకుందాం. వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో కూడా తెలుసుకుందాము. మొదటిగా, ఆభరణాలు ధరించినట్లు కల వస్తే ఉన్నత స్థాయి వ్యక్తితో వివాహం జరుగుతుందని అర్థం. పండు తినడం లేదా పండ్లు రసం తాగడం కల వస్తే వైవాహిక సంబంధాల్లో చీలిక వచ్చే అవకాశం ఉందని అర్థం. ఎలుగుబంటి కలలో కనిపిస్తే ప్రేమ వ్యవహారం లేదా వైవాహిక జీవితంలో మార్పు కలుగుతుందని అర్థం. నృత్యం చేయడం, పాడటం, సంగీతం వినడం లేదా సంతోషకరమైన కలలు కనిపిస్తే అది శుభసూచకం. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని తెలుసుకోవాలి. ఒంటె కలలో కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. కుక్క మిమ్మల్ని కరిచినట్లు కలలో కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయని అర్థం. పక్షిని చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందట. కుంకుమ పెట్టుకున్నట్లు కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారని అర్థం. రైలు ఎక్కుతున్నట్లు కలలో వస్తే యాత్ర చేస్తారని భావించాలి. కాలు జారి పడినట్లు కలలో వస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని అర్థం. కలలో ఆవు వస్తే భూలాభం ఉంటుందట. గుర్రం ఎక్కినట్లు కల వస్తే మీకు పదోన్నతి కలుగుతున్నట్లు అర్థం. మీరు చనిపోయినట్లు మీకు కల కల వస్తే మీకున్న సమస్యలు పోతాయని అర్థం. కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన వస్తుందట. చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభ శుభకలగా పరిగణించబడుతుంది. తల్లిదండ్రులు కనిపిస్తే శుభవార్తలు వింటారు. అన్నా వదిన కనిపిస్తే సంతోషకరమైన జీవితం అనుభవిస్తారట. నీళ్లు కలలో కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. గాజులు కలలో కనిపిస్తే పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలకు త్వరలో వారి వివాహం జరుగుతుందని అర్థం. కుంకుమను చూసిన చూసినట్లుగా కల వస్తే కీర్తి అదృష్టమట.
వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి అని అర్థం. గుర్రపు స్వారీ చేసినట్లు కల వస్తే పనిలో విజయం సాధిస్తారని అర్థం. ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయని అర్థం. కంకణాలు ధరించినట్లు కలలొస్తే నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుందని అర్థం. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం పెరుగుతుందని అర్థం. పెన్ను కలలో కనిపిస్తే ఉన్నత ఉన్నత చదువులు వస్తాయని అర్థం. నిధులు, డబ్బు కలలో కనిపిస్తే సంపదను పొందుతామని అర్థం. దీపం కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం, క్షేత్రాలు కలలో కనిపిస్తే శుభ సంకేతం, జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి పొందుతారని అర్థం. గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభ సంకేతం అని అర్థం. తలపాగా కలలో కనిపిస్తే గౌరవం పెరుగుతుందని అర్థం. ఇంద్రధనుస్సు కలలో కనిపిస్తే ఆనందం. పాములు కలలో తరుముతున్నట్లు కనిపిస్తే మీరు అపాయంలో ఉన్నట్టు అర్థం. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, విజయం సాధిస్తారని అర్థం. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయి అని అర్థం. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలని తొలగిపోతాయని అర్థం. విజయానికి సూచిక భా సూచికగా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించుతున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట. నాలుగు భర్త కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందట. దెబ్బలు తిట్లున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు.
ఈ విషయాలన్నీ నేను తెలుసుకొని తెలియని వారి కోసం తెలియచేద్దామని ఈ వీడియో అయితే చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.